హలో అండి. ఇది నాకు చాలా స్పెషల్ మూమెంట్ అండి. నా ఫస్ట్ శారీని రెడీ చేయడం, డిజైనర్‌కి తీసుకెళ్ళడం, బ్లౌజ్ డిజైన్స్ డిసైడ్ చేయడం, ఈ జర్నీలో మిమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయడం కోసం ఈ వ్లాగ్ చేశాను. ఈ శారీ చూస్తేనే ఒక కామ్ అండ్ స్మూతింగ్ వైబ్ ఇస్తుంది. లావెండర్ కలర్‌లో ఉండేది చాలా ఎలిగెంట్ అండ్ క్లాసీగా కనిపిస్తుంది. ఈ శారీకి లైట్ షీన్ ఉంది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్‌తో చాలా light weight and comfortable feel అవుతుంది. ఈ కలర్ అండ్ డిజైన్ ఒక టైమ్‌లెస్ బ్యూటీ లాగా ఉంది. ఈ శారీ నేను చెన్నై షాపింగ్ మాల్‌లో తీసుకున్నాను. ఇది నాకు 2200 పడింది. అండ్ I'm feeling చాలా excited to wear this for the first time. ఈ శారీ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీని స్టిచ్చింగ్‌కి తీసుకెళ్దాం ఇంకా. షాపింగ్ మాల్‌లో శారీ తీసుకున్న తర్వాత ఈ క్యాలెండర్ న్యూ ఇయర్‌కి ఫ్రీగా ఇచ్చారు. 2 క్యాలెండర్స్ ఇచ్చారు. ఒకటి మా అత్తమ్మ వాళ్ళకి, ఒకటి నేను తీసుకున్నాను. ఇంకా వెళ్ళేటప్పుడు designer కోసం సొరకాయ తీసుకున్నాను. మా ఫామ్‌లో పండించింది ఆర్గానిక్‌ది. నేనైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపియడానికి ఇంకా నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నాకైతే అస్సలు ఐడియా లేదు. ఎలా స్టిచ్చింగ్ చేపియాలి, వర్క్ చేపియాలా, ప్లెయిన్‌గా స్టిచ్ చేపియాలా, అసలు నాకు ఏ ఐడియా లేదు. ఇంకా వెళ్ళిన తర్వాత ఆమెతోనే డిస్కస్ చేద్దామని అనుకున్నాను. టోటల్‌గా శారీని చూసి blousedesign ఎలా స్టిచ్ చేపిస్తే బాగుంటుంది అని డిస్కస్ చేసుకున్నాము. తర్వాత ఆమెకు స్టిచ్చింగ్‌కి బ్లౌజ్ శారీ ఇచ్చేసి ఇంకా నేను ఇంటికి వెళ్తున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత డిజైన్ ఎలా ప్లాన్ చేసుకున్నాను, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేపించాను, వర్క్ చేయించాను, ప్లెయిన్ చేయించాను, అవన్నీ నెక్స్ట్ వీడియోలో నేను తీసి పెడతాను. నేను ఇంటికి వచ్చి చూస్తే ఇంకా టైం 2 అవుతుంది. నేను రీసెంట్‌గా తీసుకున్న ఈ మంగళగిరి పట్టు శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీ నాకు 1700కి వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా నేను రీసెంట్‌గానే స్టిచ్చింగ్ చేయించాను. ఇంకా నేను ఒక్కసారి కూడా కట్టుకోలేదు, స్టిచ్చింగ్ చేయించి అలాగే పెట్టాను. ఇంకా ఈ శారీ చూడ్డానికి కూడా బ్రైట్ లుక్ ఉంది. అండ్ బార్డర్ కూడా చిన్నగా వచ్చింది. చాలా బాగుంది ఇది. ఇది మంగళగిరి పట్టు శారీ. ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేయించే శారీ బాగుందా లేదంటే ఈ శారీ బాగుందా నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకైతే 2 శారీస్ చాలా బాగా నచ్చాయి. ఈ శారీ మాత్రం బ్రైట్ లుక్, చిన్న బార్డర్ చాలా బాగుంది. అది కూడా చాలా బాగుంది. Classy look, lavender colour sari చాలా బాగా నచ్చింది. మీకేది నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్‌గా ఇది నా శారీ జర్నీ వ్లాగ్. మీకు నచ్చితే అఖిలమెస్ వైబ్స్‌ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్డేట్స్ మిస్ కాకుండా చూడండి. Thank you.